హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సతీష్ చందర్ విరచిత అంశంగా లెఫ్ట్ రైట్ సెంటర్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. లెఫ్ట్ రైట్ సెంటర్ ఈ అంశం ఇక వినండి. లెఫ్ట్ అంటే లెఫ్ట్ అయిపోయిందనుకున్నారా? లెఫ్ట్ రైట్ సెంటర్ వాస్తు కాదు, రాజకీయమే. కాకుంటే సిద్ధాంత రాజకీయం. ప్రపంచ దేశాలలో ఏ పార్టీనైనా ఈ మూడింటిలోకి కుదించవచ్చు. ఈ మధ్య International Foundation of Electoral Systems అనే సంస్థ ప్రజాస్వామ్య వైవిధ్యాలు వీడెమ్ అనే అంశంపై పరిశోధన చేశాయి. అది కూడా గత ఏడాది ఇరవై ఇరవై నాలుగులో ఏ ఏ దేశాల్లో ఎన్నికలు జరిగాయో వాటిని గణనలోకి తీసుకున్నాయి. అలా చూస్తే అరవై రెండు దేశాల్లో ఎన్నికలు జరిగాయి. చిత్రం ఏమిటంటే నలభై ఆరు శాతం దేశాల్లో ప్రజలు లెఫ్ట్ సర్కారును ఎంచుకున్నారు. కొంచెం కాదు, ఎక్కువ ఆశ్చర్యంగానే ఉండవచ్చు. లెఫ్ట్ అంతరించిపోయిందన్న ప్రచారం మాధ్యమాల్లో తీవ్రంగానే ఉంటుంది. అంతరించిపోతే నష్టం వస్తుందన్న భావనలో జరిగిన ప్రచారం కాదు, పేడా విరిగిపోయింది అన్న భరోసాతో చేసిన ప్రచారం అది. వినగా వినగా జనానికి కూడా అది నమ్మటానికి ఇష్టమైన వార్తలాగా మారింది. ఇంతకీ లెఫ్ట్ రైట్ సెంటర్ ఇలా మూడు ముక్కల్లో రాజకీయ సిద్ధాంతాలను తేల్చేయవచ్చా? అదెలా? ఇప్పుడున్న వ్యవస్థ బాగోలేదు, మార్చుకోవాలి. ఎలా? మళ్ళీ వెనకటి వ్యవస్థను తెచ్చుకోవాలి అంటాడు ఒకడు. వాడు రైటిస్ట్ అన్నమాట. అబే అదేం కాదు, ఈ వ్యవస్థను ధ్వంసం చేసి కొత్త వ్యవస్థను సృష్టించాలి అంటాడు ఇంకొకడు. ఇతడు లెఫ్టిస్ట్.
పాతను వదిలేద్దాం కానీ వెంటనే కాదు, అలాగే కొత్తవి ఆహ్వానిద్దాం, కానీ ఇప్పటికిప్పుడు కాదు, మెల్లగా ఆ దారిలో నడుద్దాం అంటాడు. వీడే సెంట్రిస్ట్. లెఫ్ట్ని వామపక్షవాదిగాను, రైటిస్టును యథాతథవాదిగాను, సెంట్రిస్టును మధ్యవాదిగాను తెలుగులో వాడుతుంటారు. వామపక్షం అంటేనే కమ్యూనిజం అని తెంపు చేయటం మామూలే. ముసుగులు తీసి చెప్పాలంటే కార్ల్ మార్క్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం. ఈ సిద్ధాంతంతో ఇంకా ఎక్కడ రాజకీయాలు ఉన్నాయి? ఎప్పుడో రష్యాలో సోవియట్ యూనియన్ పతనంతోనే కమ్యూనిజానికి కాలం చెల్లిందని ప్రచారం నడుస్తూ ఉంది. వెనకటి సత్యమే శివం అన్న సినిమా మూలం తమిళంలో వచ్చింది. ఆ సినిమాలో ఓ యువకుడు మాధవన్ ఆ పాత్ర పోషించాడు. ఓ మధ్యవయస్కుడైన కార్మిక నేత పాత్రను కమల్ హాసన్ వేశాడు. ఇదే ప్రశ్న వేస్తాడు ఆ మాధవన్ కమల్ హాసన్ని, సోవియట్ యూనియన్ కూలిపోయాక కూడా ఇంకా కమ్యూనిజం ఎక్కడుంది అని. అప్పుడు కార్మిక నేత కమల్ హాసన్ అంటాడు, తాజ్మహల్ కూలిపోయిందనుకో ప్రేమించడం మానేస్తావా అని. ఆ ప్రశ్న అలా వదిలేస్తే ఈ సర్వే కాస్త లోతైన అవగాహనే ఇచ్చింది. లెఫ్ట్, రైట్, సెంటర్ అని మూడు ముక్కలతో సరిపెట్టకుండా విస్తృతపరిచి ఐదు ముక్కల్ని చేసింది. అవే left, centre left, centre, centre right, right. అంటే మరేమీ కాదు, దిక్కుమూలల్ని చేసినట్లుగా అన్నమాట. ఉత్తరాన్ని తూర్పుని కలిపితే ఈశాన్యమైనట్లన్నమాట. లెఫ్ట్ ప్రాతినిధ్యం ఇప్పటికిప్పుడు అంటే ఇరవై ఇరవై నాలుగులోనే వచ్చిన మార్పు కాదు. గతంలో ఉన్న ప్రభుత్వాలే తిరిగి వచ్చినవి. ప్రపంచ దేశాల్లో యాభై ఎనిమిది ఉన్నాయి. అలా చూసినా వాటిలో లెఫ్ట్, సెంటర్ లెఫ్ట్ ప్రభుత్వాలు మొత్తం ఇరవై మూడు ఉన్నాయి. దాదాపు రైటు, సెంటరు, సెంటర్ రైట్తో పోటీ పడ్డాయి. అవి కూడా ఇరవై ఆరు చోట్ల నిలబెట్టుకున్నాయి. ప్రపంచ దేశాలన్నది పెద్ద మాట. మన దేశానికి పొరుగు రాజ్యాలుగా ఉన్న వాటినే చూద్దాం. తాజాగా శ్రీలంకలో ఏర్పడ్డ ప్రభుత్వాన్నే తీసుకుందాం. గత ఏడాది సెప్టెంబర్ నెలలో ఆ దేశపు అధ్యక్షుడిగా వామపక్షవాది అయిన అరుణకుమార దిశానాయకే ప్రమాణ స్వీకారం చేశాడు. ఆయన పార్టీ పేరు నేషనల్ పీపుల్స్ పవర్. ముందు విప్లవ మార్క్సిస్టుగా ఉన్నాడు. తరువాత ఎన్నికల ప్రక్రియ మీద విశ్వాసం పెంచుకొని పోటీలోకి వచ్చారు. ఇక నేపాల్లో జరిగిన పరిణామం తెలిసిందే. గత ఏడాది జులై వరకు ప్రధానిగా ఉన్న పుష్ప కమాల్ రా దాహల్, ఆయనే ప్రచండ అంటాం. ఆయన Marxist, Communist Party of Nepal Maoist party అధినేతగా ఏకంగా సైన్యాన్నే సమకూర్చుకున్నాడు. కానీ రాచరికం కూలిపోయాక ఎన్నికలలో పాల్గొని ప్రజాస్వామిక ప్రభుత్వ స్థాపనలో కీలకమయ్యాడు. దేశం లోపల కూడా ఇదే తంతు జరిగింది. దేశమంతా రైటిస్ట్ పార్టీ అయిన బీజేపీయే కమ్ముకొని ఆవరించి ఉన్నట్లుగా కనిపిస్తుంది మన దేశంలో. కానీ లెఫ్ట్, లెఫ్ట్ సెంట్రిస్ట్, సెంట్రిస్ట్ పార్టీలు ఇరవై ఇరవై నాలుగులో బీజేపీ వేగాన్ని లోక్సభలో అడ్డుకున్నాయి. అందుకనే బీజేపీకి సర్కారును ఏర్పాటు చేయగల మెజారిటీ రాలేదు. మిత్రపక్షాల సాయంతో చేయగలిగింది. ఇది ఇలా ఉంచితే కమ్యూనిస్ట్ ప్రభుత్వం పేరుతో ఉన్నది ఒకే ఒక రాష్ట్రంలో, అది కేరళలో మాత్రమే. పశ్చిమ బెంగాల్, త్రిపురలో ఎప్పుడో కూలిపోయాయి. త్రిపుర చిన్న రాష్ట్రమైనా పశ్చిమ బెంగాల్ పెద్దది. కానీ బెంగాల్ రైటిస్టుల పరం కాలేదు. తృణమూల్ కాంగ్రెస్ అన్న సెంట్రిస్ట్ పార్టీకి దక్కింది. ఎంతో కొంత వామపక్ష సిద్ధాంతాన్ని పులుముకుంటే తప్ప అక్కడ ఆ పార్టీకి మనుగడ లేదు. అది కనిపిస్తూనే ఉంది. ఇక ఢిల్లీ, పంజాబుల్లో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన ఆమ్ ఆద్మీ పార్టీ సెంట్రిస్ట్ పార్టీయే, కానీ అందులో వామపక్ష భావజాలానికి దగ్గరగా ఉన్నవారు గణనీయంగా ఉన్నారు. అంతెందుకు, కేజ్రీవాల్ స్థానంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా వచ్చిన అతిషి కూడా ఇదే భావజాలంలో పెరిగినవారు. అందుచేత లెఫ్ట్ అనే రాజకీయ సిద్ధాంతం అంతరించిపోయిందన్న వాదనలో పసలేదు. ఇంకా చెప్పాలంటే ఆ భావజాలం పట్ల మళ్ళీ కొత్త ఆకర్షణలు పెరుగుతున్నాయి. కానీ వాదం పేరిట జరిగే హింసను మాత్రం ఎక్కడైనా తిరస్కరిస్తున్నారు. బ్యాలెట్ పరిధిలోని లెఫ్ట్కి మాత్రం స్వాగతిస్తూనే ఉన్నారు. పెరుగుతున్న నిరుద్యోగం, అనారోగ్యాలు కొత్త ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. సంపద ఒక చోటనే కేంద్రీకృతమవటం ఎవరికీ నచ్చటం లేదు. దానికి తోడు సమాజంలో ఉన్న ఇతర అంతరాలు కూడా సమానత్వాన్ని కోరుతున్నాయి, అంటే మార్పును కోరుతున్నాయి అదన్నమాట. అందుకే లెఫ్ట్, రైట్, సెంటర్ అనేటువంటి భావజాలం. ఈ అంశాన్ని సతీష్ చందర్ అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.